వచ్చే ఎన్నికల్లో తమ పార్టీ అధికారంలోకి వస్తుందని బీజేపీకి చెందిన చాలామంది నాయకులు మాట్లాడుతుంటారు. తెలంగాణలో బీజేపీ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తుందని మాట్లాడుతుంటారు. అయితే బీజేపీకి సంబంధించినంత వరకు ఏ ఇద్దరు నాయకుల మధ్య కూడా పొసగడం లేదు, ఇది యథార్థం. బీజేపీ కేంద్ర మంత్రి బండి సంజయ్కు ఆ పార్టీకే చెందిన ఎంపీ ఈటల రాజేందర్కు మధ్య గడిచిన కొన్ని నెలలుగా జరుగుతున్న యుద్ధం ఇప్పుడు పతాక సన్నివేశానికి చేరుకుంది, పరాకాష్ఠకు చేరుకున్నట్టుగా భావించాలి. తాజాగా కేంద్ర మంత్రి బండి సంజయ్ పిఆర్ఓ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ పైన ఈటల రాజేందర్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ కొన్ని కామెంట్స్ చేశాడు. ఆ కామెంట్స్లో ఏముందంటే, నేను బీజేపీ పార్టీకి సంబంధించిన ఎంపీని, నేను కూడా కొన్ని పోస్టులను చూశాను, ఇటువంటి పోస్టులను చేశాను. అవగాహన లేని పిచ్చి వాళ్ళు ఎవరో పెడుతున్న పోస్టులుగా నేను భావిస్తున్నా. అవగాహన ఉన్న వ్యక్తులు ఎవరు కూడా ఇటువంటి పోస్టులు పెట్టరు. అండ్ ఈటల రాజేందర్ ఏ పార్టీలో ఉన్నాడో ప్రజలే తేల్చుకుంటారు. వీటిపైన పార్టీ హైకమాండ్ కూడా తేల్చుకుంటుంది. టైం will decide అన్నాడు ఆయన. టైం will decide అని అన్నాడు ఆయన. ఎవరు? ఈటల రాజేందర్. అట్లాగే ఆయన ఇంకో విషయం కూడా చెప్పారు. ఎవరేం చేస్తున్నారో ఎవరేం చెప్తున్నారో ప్రజలకు అర్థమవుతోంది. సందర్భం వచ్చినప్పుడు నేను అన్ని విషయాలు చెప్తాను. అండ్ ఫస్ట్ ఫేజ్ పోలింగ్ అయిపోయింది కనుక second and third phase polling తర్వాత, అంటే సర్పంచ్ ఎన్నికల తర్వాత మొత్తం పరిణామాలను నేను బట్టబయలు చేస్తానని ఈటల రాజేందర్ అన్నాడు. అంటే ఖచ్చితంగా బండి సంజయ్ పైన తనకున్న అక్కసునంతా ఆయన వెలగక్కాడు, అది తనకున్న కోపానంతా ఆయన వెలగక్కాడు ఈటల రాజేందర్. అట్లాగే తొలి విడత సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమలాపూర్ మండలంలో బీజేపీ సర్పంచ్ స్థానాన్ని గెలుచుకుంది. ఓకే, కానీ ఈ బీజేపీ బలపరిచిన అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి, అతని పేరు రాకం శ్రీనివాస్. అయితే ఇతను ఎవరంటే బండి సంజయ్ సపోర్ట్ చేసిన వ్యక్తి, ఈటల రాజేందర్ సపోర్ట్ చేసిన వ్యక్తి కాదు. అతను 90 ఓట్ల తేడాతో గెలిచాడు. అట్లాగే ప్రస్తుతం ఈ రాకం శ్రీనివాస్ అనే వ్యక్తి కమలాపూర్ బీజేపీ మండల అధ్యక్షునిగా కొనసాగుతున్నాడు. ఇక్కడ ఈటల రాజేందర్ సంపత్ అనే వ్యక్తిని నిలబెట్టాడు. చూడండి, ఇప్పుడు ఈ కమలాపూర్ అనేది huzurabad అసెంబ్లీ నియోజకవర్గంలో వస్తుంది. huzurabad నియోజకవర్గం అనేది తన కంచుకోటగా ఈటల రాజేందర్ భావిస్తూ వస్తుంటాడు.
సో అక్కడ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ నుంచి పోటీ, ఇక్కడ మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి గెలిచాడు, ఎంపీగా గెలిచాడు. ఇప్పుడు ఇక ఎంపీగా గెలిచిన తర్వాత ఈ ఇద్దరు ఎంపీల మధ్య పోరాటం జరుగుతుంది, కోల్డ్ వార్ జరుగుతుంది బండి సంజయ్కు అండ్ ఈటల రాజేందర్కు. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నది ఆధిపత్య పోరాటంగా భావించాలి. అంటే ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నట్టుగా తాజా ఇది సర్పంచ్ ఎన్నికల్లో కూడా తొలి విడత పోలింగ్లో కూడా మనకు క్లియర్గా అర్థమైంది. అంటే వీళ్ళు ఏమిటి, ఎట్లా, ఏ రకంగా ఒకళ్ళొకళ్ళు తిట్టుకుంటున్నారు అనే దానికి సంబంధించి కూడా చాలా ఇవి జరుగుతున్నాయి. అంటే బండి సంజయ్కి సంబంధించిన వాళ్ళు ఈటల రాజేందర్ గురించి మాట్లాడము, ఈటల రాజేందర్ వాళ్ళ గురించి మాట్లాడము, బండి సంజయ్ గురించి మాట్లాడము, దీనివల్ల అంతిమంగా ఆ పార్టీ డ్యామేజ్ అవుతున్న విషయాన్ని వీళ్ళిద్దరు కూడా పట్టించుకునే పరిస్థితులు లేరు. అండ్ ఇప్పుడు మొన్న ఈ మధ్య అంటే జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా ఈటల రాజేందర్ బండి సంజయ్ పైన కొన్ని విషయాలు చెప్పాడు. అంటే బండి సంజయ్ ఏమన్నాడంటే హిందూ ఓటర్లందరినీ కూడా పోలరైజ్ చేయాలన్నాడు. అంటే హిందుత్వ వాదాన్ని బాగా ముందుకు తీసుకెళ్ళాలి బలంగా, హిందూ ఓటర్లందరినీ కూడా ఓటర్లందరినీ సమాయత్తం చేయాలి, అంటే సంఘటితం చేయాలి. ఆ రకమైన కామెంట్ చేశాడు బండి సంజయ్. హిందువులంతా కూడా సాలిడ్ ఓటు బ్యాంక్ కావాలని అన్నాడు ఆయన డైరెక్ట్గా, అంటే ఆన్ రికార్డులో అన్నాడు. దీనికి ఈటల రాజేందర్ అప్పుడే కౌంటర్ చేశాడు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగానే. ఆయన ఏం చెప్పాడంటే తెలంగాణలో డివిజన్ పాలిటిక్స్ అంటే విభజన రాజకీయాలు, అంటే విభజన రాజకీయాలు అంటే ఏదైతే హిందుత్వ వాదం పైన బండి సంజయ్ మాట్లాడుతున్నాడో దానికి భిన్నమైన వైఖరిని ఈటల రాజేందర్ ప్రకటించాడు. తెలంగాణలో డివిజన్ పాలిటిక్స్ నడవు అని చెప్పాడు. అంటే ప్రజల్ని విభజించకూడదు, అంటే హిందువులు వేరు, ముస్లిమ్స్ వేరు, లేకుంటే ఇంకొక కులం ఇంకొక మతం వాళ్ళు వేరు అనే ధోరణి సరైనది కాదన్నది ఈటల రాజేందర్ వాదన. అండ్ కులం మతం పునాదుల మీద శాశ్వతంగా రాజకీయాలు ఎవరు నడపలేరు, అట్లాంటి రాజకీయాలు తెలంగాణలో మాత్రం అసలు నడవవు అని కూడా ఈటల రాజేందర్ చెప్పాడు, చాలా బలంగా చెప్పాడు. అట్లాగే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అంటే జూబ్లీహిల్స్ ఎన్నిక తర్వాత, జూబ్లీహిల్స్ ఎన్నికలో బీజేపీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయే సంగతి మనందరికీ తెలుసు. దాని తర్వాత అంటే డిపాజిట్ కూడా దక్కలేదు వాళ్ళకు. ఆ తర్వాత కూడా బీజేపీ నాయకుల్లో కీచులాటలు అనేవి ముగింపుకు రాలేదు, ఇంకా కొనసాగుతున్నాయి. అవి ఇంకా ఉధృతం అవుతున్నట్టుగా తాజా పరిణామాలు సూచిస్తున్నాయి. అంటే బండి సంజయ్ తరపున పోస్టులు రాగానే ఆ పోస్టుల పైన ఈటల రాజేందర్ అటాక్ చేయడం, కౌంటర్ అటాక్ చేయడం అనేది మనం చూస్తున్నాం.
హిందువులంతా ఏకం కావాలనే పాయింట్ని Etela Rajender అపోజ్ చేయడం వెనక ఇందులో ఏదో మతలబు ఉంది అని బీజేపీ నాయకులే గుసగుసలాడుతూ వస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ఈటెల రాజేందర్ పూర్వాశ్రమం బీఆర్ఎస్, అంటే ఆయన టీఆర్ఎస్ ఉండగానే రాజకీయ ప్రయాణం టీఆర్ఎస్తో ప్రారంభమైంది. ఆ తర్వాత బీఆర్ఎస్లో కూడా కొనసాగాడు. ఆయనకు కేసీఆర్కు మధ్య ఒక వైరం వచ్చిన తర్వాత ఆయనను అవమానకరంగా ఆ పార్టీ నుంచి బహిష్కరించారు. ఆ తర్వాత ఆయన బీజేపీలో చేరాడు, అది వేరే విషయం. బట్ ఇక్కడ ఈటెల రాజేందర్ ఆ మొదటి నుంచి కూడా బీజేపీలో ఉన్న మాటే కానీ బీజేపీని ఆయన సొంతం చేసుకోలేకపోతున్నాడు. బీజేపీ నాయకత్వం కూడా ఆయన సొంతం చేసుకోలేకపోతుంది. ఈ రెండు ఉన్నాయి. ఇప్పుడు పార్టీలు మారడం వేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుందాం. ఆయన పూర్వాశ్రమంలో చదువుకునే రోజుల్లో ఏవీపీ రాజకీయాలు నడిపాడు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో పనిచేశాడు. తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరాడు. కాంగ్రెస్లో చేరిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీని సొంతం చేసుకున్నాడు, కాంగ్రెస్ పార్టీ ఆయన సొంతం చేసుకుంది. అందువల్లనే 2023లో కాంగ్రెస్ పార్టీ ఆ స్థాయి విజయాన్ని సాధించింది. సో ఆ ఫార్ములా తెలియక ఈటల రాజేందర్ అసలు బీజేపీలోకే పోవాల్సింది కాదు, ఆయన పోయాడు. ఎందుకంటే ఆయన మనస్తత్వానికి బీజేపీ లైన్ ఆఫ్ థాట్కు పొసిగేది కాదు. కానీ ఆయన బీజేపీలో ఆ సందర్భంలో చేరాడు. ఎందుకు చేరాడు ఏంటనేది మనకెవరికి తెలియదు. ఆయన ప్రయోజనం ఆయన చూసుకున్నాడు, ఓకే రైట్. ఇప్పుడు సమస్య ఏంటంటే బీజేపీని ఆయన ఓన్ చేసుకునే కారణంగా బీజేపీ తెలంగాణ రాష్ట్ర నాయకత్వం కూడా ఆయన ఓన్ చేసుకోవడం లేదు. దానివల్ల ఈ సమస్యలు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీకి సంబంధించిన ఇద్దరు ఎంపీల మధ్య జరుగుతున్న గొడవలు, లేకుంటే ఆరోపణలు ప్రత్యారోపణలు, వీటిని సాల్వ్ చేసే పరిస్థితిలో రాష్ట్ర నాయకత్వం లేదు. ఇప్పుడు రామచంద్రరావు అటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న నాయకుడు కాదు, అది అందరికీ తెలుసు. సరే, కిషన్ రెడ్డి ఆయన స్టైల్ వేరు. అటువంటిప్పుడు ఈ ఇష్యూ కూడా మళ్ళీ పార్టీ హైకమాండ్ దాకా వెళ్ళే అవకాశాలు ఉన్నట్టుగా బీజేపీ వర్గాలు చెప్తున్నాయి. Thank you very much.